Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, UniHealth Specialty Clinics, Kondapur. Asthma patients or respiratory diseases ఉన్న పేషెంట్స్ స్విమ్మింగ్ చేయొచ్చా? యాక్చువల్లీ ఈ స్విమ్మింగ్ అనేది మనకు చాలా మంచి ఎక్సర్సైజ్. ఏదర్ హార్ట్కి సంబంధించి కానీ లంగ్స్కి సంబంధించి కానీ మన కెపాసిటీ ఇంక్రీజ్ చేయడానికి స్విమ్మింగ్ చాలా హెల్ప్ అవుతుంది. యూజువల్లీ మనం ఈ స్విమ్మింగ్లో ఉండే ఆ పొజిషన్ వల్ల అండ్ ఆ బ్రెత్ హోల్డ్ చేసే టెక్నిక్స్ వల్ల మనకు లంగ్ కెపాసిటీ ఇంక్రీజ్ అవుతుంది అండ్ మన రెస్పిరేటరీ మజిల్స్ స్ట్రెంగ్త్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. కానీ మనం స్విమ్మింగ్ చేసేటప్పుడు సరైన జాగ్రత్తలు కానీ తీసుకోకపోతే ఆస్తమా ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా టెంపరేచర్ కంట్రోల్డ్ పూల్స్ లేకపోయినట్టయితే, ఒకవేళ వాటర్ కానీ బాగా చల్లగా ఉన్నా మనకు ఈ ఆస్తమా అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు స్విమ్మింగ్ పూల్స్ ఇండోర్ ఉండి ప్రాపర్ వెంటిలేషన్ లేకపోయినా కూడా ఒక రకమైన నాచు స్మెల్ వచ్చే అవకాశం అండ్ దాంతో మనకు ఈ ఆస్తమా ట్రిగర్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ మరీ ముఖ్యంగా ఈ క్లీనింగ్ చేసే దాంట్లో ఎక్కువగా కానీ క్లోరినేట్ చేసినట్టయితే స్ట్రాంగ్ స్మెల్ ఉండి అది కూడా మనకు ఆస్తమాని ట్రిగర్ చేసే అవకాశం ఉంటుంది. సో ఆస్తమా ఉన్న పేషెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే టెంపరేచర్ కంట్రోల్డ్ పూల్స్ సెలెక్ట్ చేసుకోవడం మంచిది. అండ్ క్లోరినేటెడ్ వాటర్ కాకుండా ఓజోన్ ట్రీటెడ్ వాటర్ పూల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ అలాంటిది కానీ అవైలబుల్ ఉన్నట్టయితే అది ఎక్కువ సేఫ్. అండ్ దాంతోపాటు స్విమ్మింగ్ చేసే ముందు మనం ముందుగా వార్మప్ ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఒకేసారి ఎక్కువ ఎగ్జర్షన్ చేసినా కూడా ఆస్తమా పేషెంట్స్లో ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. సో ముందుగా వార్మప్ చేయడం అండ్ మరీ అగ్రెసివ్గా చేయకుండా స్లోగా పేస్ ఇంక్రీజ్ చేయడం అండ్ స్విమ్మింగ్ చేసిన తర్వాత కూల్ డౌన్ ఎక్సర్సైజెస్ చేయడం మంచిది. అండ్ దాంతో పాటుగా ఒకవేళ asthma symptoms ఎక్కువగా ఉన్నట్టయితే స్విమ్మింగ్ స్టార్ట్ చేసే ముందే మనం రిలీవర్ మెడికేషన్ని ఇన్హేలర్ రూపంలో తీసుకొని దాని తర్వాత మనం స్విమ్ స్టార్ట్ చేయడం మంచిది.